ఆంధ్ర‌జ్యోతి, ఈనాడు తమని తాము విశ్వసనీయతకు మారుపేరుగా భావిస్తూ ఉంటాయి. అయితే వీటికి విశ్వసనీయత కంటే Tdp విశ్వాసం ఎక్కువ. నిష్పక్షపాతం, నీతులు ఎదుటివారికి మాత్రమే చెబుతాయి, తాము పాటించవు. జగన్ ఓడిపోవడానికి జగన్ ఎంత కారణమో ఈ రెండు పత్రికలు అంతే కారణం. పత్రికా విలువల గురించి టన్నుల కొద్దీ ఉపన్యాసాలిచ్చే ఈ రెండు పత్రికల్ని గురువారం ఒకసారి పరిశీలిస్తే, తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి వీడియోలో సాక్షిగా అధికారుల్ని నరుకుతా చంపుతా కొడకల్లారా అంటూ ఒక మహిళా అధికారిని ఇంట్లో కులుకుతోంది అన్నారు. ఆంధ్ర‌జ్యోతి, ఈనాడుల్లో ఈ వార్త ఒక సింగిల్ కాలంగా దర్శనమిచ్చింది. అది కూడా జేసీ బాధ ఆవేదన అంటూ ఇదే మాటలు బెదిరింపులు వైసీపీ నాయకులు చేసి ఉంటే రెండూ ఫస్ట్ పేజీలో విరుచుకుపడేవి. అహంకారం, కండకావరం అంటూ ప్రాస హెడ్డింగ్లు పెట్టి అధికారుల హక్కుల్ని కాపాడేవి. వైసీపీ అనుకూలంగా ఒక్క వాక్యం రాసినా వాళ్లని కూలీ మీడియా అని ఆంధ్ర‌జ్యోతి రాధాకృష్ణ ముద్దుగా పిలుస్తుంటాడు. తెలుగు జర్నలిస్టులకు నాసిరకం జీతాలిచ్చి బతకలేనితనం కల్పించిన ప్రముఖుల్లో ఆర్కే ఒకరు. కూటికి గతిలేని జర్నలిస్టులు కూలీ కోసం పనిచేస్తే అర్థం చేసుకోవచ్చు. మరి యజమానులు కూలీ కోసం పనిచేస్తే ఏమనాలి? ట్రాఫిక్ నిర్వహించలేని కారణంతో డీజీపీని మార్పు చేశారు. డీజీపీని మార్చుకోవడం ప్రభుత్వ ఇష్టం, ఎవరో కాదనలేరు. ఆంధ్ర‌జ్యోతి కారణం ఎంత సిల్లిగా ఉందంటే బాబు ప్రమాణ స్వీకారంలో డీజీపీ ట్రాఫిక్ నిర్వహణ విఫలమట. ఇదే జగన్ హయాంలో జరిగితే ట్రాఫిక్కి డీజీపీకి ముడి, జగన్ తలతిక్క పనులని పెద్ద వార్త వచ్చేది. ఇక షర్మిల ప్రెస్ మీట్ కూడా కరివేపాకు వార్తగా మారింది. ఎన్నికల వరకు ఆమె స్పేస్ కనీసం డబుల్ కాలం లేదా ఫస్ట్ పేజీ. ఇప్పుడు ఒక మూల సింగిల్ కాలం. ఇక మీదట అదే ఉండదు. వాళ్ల పేపర్ వాళ్ల ఇష్టం, ఏం రాసుకున్నా అభ్యంతరం లేదు. కానీ పత్రికా విలువల పేరుతో సినిమాలో క్యారెక్టర్ ఆర్టిస్టుల ఉపన్యాసాలు, ఉపదేశాలు ఎత్తుకుంటారే, అదే అసలు సమస్య.